మార్గము నీవే, క్షేమము నీవే,
ప్రభు పేరిట వందనాలు. జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ తరపున ఈరోజు వాగ్దానం చూసినట్లయితే కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము నాలుగో వచనం మనం చూసినట్లయితే, నా ప్రాణం తీయగోరు వారికి సిగ్గును అవమానం కలుగునుగాక, నాకు కీడు చేయు ఆలోచించు వారు వెనక్కు మళ్ళింపబడి లజ్జపదురుగాక. ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఎవరైతే నీ విషయంలో బాధ కలిగిస్తున్నారో, ఎవరైతే నీకు అసలు ప్రాణం తీద్దాము అని చెప్పి ఆలోచన కలిగి ఉన్నారో వాళ్ళందరికీ దేవుడు సిగ్గుయు అవమానం కలగజేస్తాడంట. నువ్వైతే భయపడకు, నువ్వైతే ధైర్యముగా ఉండుము. ఎందుకంటే దేవుడు యెహోవా అయిన దేవుడు నీతో మాట్లాడుతున్నారు ఈరోజు. చెవి గలవాడు వినుగాక. నువ్వు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే యెహోవా అయిన దేవుడు మన పక్షాన ఉన్నారు. మన విరోధైన అపవాదికిను మన శత్రువులకు ఇక్కడ చూసినట్లయితే నా ప్రాణం తీయగోరి వారికి సిగ్గుయు అవమానం కలుగునుగాక. ఎవరైతే నీ ప్రాణం తీద్దామని నీ శత్రువులు ఎదురు చూసినట్లయితే వాళ్ళకి సిగ్గు అనేది దేవుడు కలగజేస్తున్నాడు, అవమానం అనేది కలగజేస్తున్నాడు. కాబట్టి నువ్వు భయపడకుము. నాకు కీడు చేయి ఆలోచించు వారు వెనక్కు మళ్ళింపబడి లజ్జపదురుగాక. నువ్వు భయపడాల్సిన పని లేదు. యెహోవా అయిన దేవుడే నీ పక్షం వ్యాజ్యమాడుతున్నాడు. యెహోవా అయిన దేవుడే నీ పక్షాన్ని యుద్ధం చేయబోతున్నాడు. కాబట్టి భయపడకు. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన. మహా గొప్ప తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. దయగలిగి ఇచ్చి సమయాన్ని ఇచ్చి ధన్యతని ఇచ్చింది కాబట్టిగా ఈరోజు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఏగువిస్తున్నాం ప్రభా. మరి నిజమే తండ్రి, నా ప్రాణం తీయగోరి వారికి సిగ్గు అవమానము కలగజేసేవాడు నీవే, లజ్జపరిచేవాడు నీవే, వాళ్ళని నేను భయపెట్టువాడు నీవే. మాకు సహాయం దయచేయండి, మాకు దీవెన దయచేయండి, మాకు నెమ్మది కలగజేయమని, నీ కృప నీ సమాధానం దయచేయమని నజరేయుడైన యేసు నామములో అతి వినయంగా అడిగి వేడుకున్నాను తండ్రి. ఆమేన్.